హాయ్ ఫ్రెండ్స్, సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా నేను వీడియోస్ అయితే చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రస్తుతం భవనాసి చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఈ భవనాసి చెరువు అనేది దాదాపు సింగరకొండ తెలిసిన వాళ్ళందరికీ భవనాసి చెరువు తెలిసే ఉంటుంది. ఈ భవనాసి చెరువు అనేది కొన్ని వందల ఎకరాల విస్తీర్ణంలో అయితే విస్తరించి ఉంది ఈ చెరువు. ఇక ఈ టెంపుల్ 4 గాలిగోపురాలు ఏవైతే ఉన్నాయో ఈ టెంపుల్ లైటింగ్ కానీ ఈ విధంగా ఈ టెంపుల్ లేటెస్ట్గా అయితే రీకన్స్ట్రక్షన్ చాలా వర్క్ అయితే జరిగినాయి. ఈ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఎంతవరకు వర్క్లు జరిగినాయి పూర్తిగా చూపించే అవకాశం అయితే ఇప్పుడు ఈ తిరునాళ్ళ సందర్భంగా అంత చూపించే అంత టైం కుదరలేదు. ఇంకొకసారి టెంపుల్కి సంబంధించి ఏమేం పనులు జరిగినాయి అని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను మరొక వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతం స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది. ఊరేగింపుకు సంబంధించి ఏమేం కార్యక్రమాలు చేశారు, అలాగే అన్నదాన సత్రానికి సంబంధించి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రము నేను ఇంటర్వ్యూ తీసుకోవాల్సి ఉంది, అది చూద్దాము ముందు ముందు. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
స్వామివారి ఊరేగింపు అయితే చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు. ఊరేగింపుకు సంబంధించి ముందు డప్పుల వారైతే మన చందలూరు మహాలక్ష్మి అమ్మవారి కొలుపుల సందర్భంలో మురకొండ వారి సేవలో ఈ డప్పు కళాకారులు అయితే మన వీడియోలో అయితే చూడొచ్చు. చాలా చక్కగా అయితే వాయిస్తుంటారు కళాకారులు. అలాగే వేషధారణలు కూడా చాలా చక్కగా వేస్తుంటారు. పంచముఖ ఆంజనేయ స్వామి వేషధారణ, అలాగే మారుతి వేషధారణలు అయితే వీళ్ళు ఎక్కువగా వేషధారణలు వేసే విధానంలో ముందుంటారు. అలాగే స్వామివారి ఊరేగింపు రథాన్ని లాగటానికి కూడా భక్తులు చాలా ఉత్సాహం అయితే చూపుతున్నారు. ప్రధానంగా ఈ టెంపుల్కి ఎదురుగానే ఈ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం అయితే ఉంటుంది. ఈ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రానికి సంబంధించి నూతన భోజనశాలకు సంబంధించి ముందు కట్టబోయే దాని గురించి ప్లానింగ్ అయితే చూపించారు ఫ్లెక్సీ రూపంలో. అలాగే 2024లో ఇచ్చిన చందాదారులు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఫ్లెక్సీ అయితే చూపించారు. ఇక్కడ అన్నదానం విధానం ఎలా జరుగుతుంది అనేది చూపించే ప్రయత్నంగా నేను కమిటీ వారు, నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ అన్నదానం అయితే బాగా జరుగుతుంది. ఇక్కడ ఇచ్చే చందాలు గురించి కావచ్చు, ఇంకా కమిటీ వారు కావచ్చు, ఇక్కడ ముఖ్యంగా వచ్చిపోయే భక్తులకి ఇబ్బంది లేకుండా, ఎవరైనా సరే కుల మతాలతోటి సంబంధం లేకుండా, కుల మతాలకు అతీతంగా విశ్వబ్రాహ్మణులైన కుల మతాలకు అతీతంగా అయితే ఇక్కడ అన్నదానం అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇది చాలా మంచి విషయము. దాదాపు వీరి చరిత్ర కూడా దాదాపు తిరణాల స్వామివారి తిరణాలు ఎప్పుడైతే మొదలైందో సుమారు 70 సంవత్సరాల నుంచి వీరు ఇంచుమించుగా 50-60 సంవత్సరాల నుంచి అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. వారి ద్వారానే వారి మాటల్లో అయితే తెలుసుకుందాము. ఇక అన్నదానం పరంగా చూసుకుంటే వీరు చూపించే విధానము, వీరు చేసే విధానం కూడా భోజనాలు బాగా అయితే ఏర్పాటు చేశారు. మొత్తం టేబుల్ సిస్టమ్ వేసి, బఫే సిస్టమ్ కాకుండా టేబుల్ సిస్టంలో పెట్టి భోజనాలు అయితే ఏర్పాటు చేసి అందరికీ కూర్చొని భోజనం చేసి ప్రశాంతంగా వెళ్ళే విధంగా, వచ్చిన ప్రతి భక్తుడు ఆకలి తీర్చుకొని వెళ్ళే విధంగా అయితే ఉదయం భోజనాలు మొదలుపెట్టి ఉదయం టిఫిన్ సెక్షన్ కూడా పెట్టినట్టుగా అయితే చెప్పారు నాకు ముందు. అలాగే సాయంత్రం భోజనాలు కూడా 4:30 5 గంటల వరకు అయితే నిర్వహించినట్టుగా అయితే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 7 గంటలకైతే భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. నైట్ 1 గంట అయినా 2 అయినా ఏ టైం అయినా సరే మేము భోజనాలు ఆపకుండా వచ్చిన భక్తుడు ఏ భక్తుడు కూడా ఆకలితోటి తిరిగి వెళ్లకుండా చేసే ప్రయత్నం అయితే మేము సేవా పరంగా అన్నదానం పరంగా చేస్తామని చెప్పి అయితే ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాతో అన్నారు. పూర్తిగా వీడియో ద్వారా వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళ మాటల్లో ఏం చెప్తారనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ అన్నదానం పరంగా అయితే చాలా బాగుంది. నేను వీడియో పరంగా చూపించే విధానంతో పాటు ఇక్కడ వచ్చిన భక్తులు కూడా తృప్తిగా భోజనం చేసి వెళ్ళడానికి అయితే అవకాశాలు అనుకూలతలు అయితే వీళ్ళు కల్పించారు. చాలా చక్కగా అయితే ఉంది. అలాగే రూముల పరంగా కానీ కళ్యాణ మండపాల పరంగా కానీ ఇక్కడ 2 కళ్యాణ మండపాలు అలాగే రూములు వసతులు అయితే విశ్వబ్రాహ్మణ ఈ అన్నదాన సత్రం ఏదైతే ఉందో చాలా చక్కగా అయితే నిర్వహించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కొత్తగా నూతనంగా నిర్మించబోయే భోజనశాల ఏదైతే ఉందో ఇప్పుడు అన్నదానం ఏ ప్లేస్లో అయితే ఖాళీ ప్లేస్లు ఏర్పాటు చేశారో ఈ ఖాళీ ప్లేస్లో భోజనశాల నిర్మాణం చేయాలని అయితే వీడు ముందు ప్లానింగ్ తోటైతే ఉన్నారు అని మనకు ఫ్లెక్సీ రూపంలో అర్థమవుతుంది. అలాగే లోపల కూడా కళ్యాణ మండపంలో లోపలకు సంబంధించి కూడా ఇక్కడ కూడా అయితే అన్నదానం అయితే ఇక్కడ మామూలుగా చేస్తున్నారు. భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు ఎక్కువగా ఉన్న టైంలో ఇక్కడ కూడా అయితే ఎక్కువగా భోజనాలు చేయడానికి అయితే అవకాశం ఇచ్చారు. ఇక్కడ టేబుల్ సిస్టమ్ కాకుండా బఫే సిస్టమ్ అయితే పెట్టారు లోపల వైపు. ఇది కళ్యాణ మండపము. ఇలాంటి కళ్యాణ మండపం ఇంకోటి కూడా ఉందని చెప్తున్నారు. 2 కళ్యాణ మండపాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అదేంటో తెలుసుకుందాము వీడియో ద్వారా. విరాళాలు ఇచ్చిన దాతలకు కూడా చిరు సత్కారాలు అయితే చేస్తున్నారు. శాల్వాలు, మెమోంటో లాంటివి ఇచ్చి ఇంటర్వ్యూ ద్వారా
సార్, మాది APGH all in one YouTube channel అండి. ఈ సింగరకొండ తిరునాళ్ళ సందర్భంగా ఇక్కడ అన్నదాన సత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అన్ని అన్నదాన సత్రాలకి నేను ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నానండి. ఎలా నిర్వహిస్తున్నారు ఏంటి అనేది, ఇక్కడ కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది దాదాపు అన్ని సత్రాలకు సంబంధించి వీడియో ద్వారా చూపించి, ఈ ఒకటే కాదండి, కోటప్పకొండ కానీ శ్రీశైలం కానీ నేను అన్ని ఏరియాలు అయితే కవర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతం శ్రీ ప్రసన్నాంజనేయ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రము మీరు నిర్వాహకులుగా ఉన్నారు, ముఖ్యులుగా ఉన్నారు. ఇక్కడ చరిత్ర ఏంటి, ఇక్కడ ఎప్పటి నుంచి మీరు స్టార్ట్ చేశారు, ఇక్కడ విధి విధానాలు ఏంటి, కాస్త వివరాలు చెప్తారని మీ దగ్గరకు వచ్చాం సార్. సార్ మొదలు పెట్టండి.
చాలా సంతోషం సార్, నమస్కారం.
ఓకే,
ముందుగా అలాగే ఈరోజు శ్రీ ప్రసన్నాంజనేయ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం సింగరకొండ అద్దంకి సుమారు 4 కిలోమీటర్ల దగ్గరగా ఉన్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రము. అలాగే సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడు, పైన కొండ మీద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ స్వామి వారు కూడా ఎంతో స్వామివారి యొక్క పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంగా వెలుగొందుతూ ఉన్నది. స్వామివారి యొక్క శనివారం అంటే సుమారు ఒక 10 నుంచి 12 వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. అలాగే స్వామివారికి అతి చేరువలో ముందు భాగంలో ఉన్నటువంటి మా యొక్క విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రానికి సుమారు 1981 నుంచి నిరంతరాయంగా పెద్దల యొక్క సహాయ సహకారాలతోటి ఎంతో అత్యద్భుతంగా దినదిన అభివృద్ధిప్రాయంగా జరుగుతూ వస్తూ ఉన్నది ఈ కార్యక్రమాన్ని. అందరూ కూడా వస్తున్నటువంటి పాలక మండలి అంతా కూడా వారి యొక్క శక్తానుసారంగా పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. అదే తరుణంలో ఈ వచ్చినటువంటి కొత్త పాలక మండలి కూడా ఈ సంవత్సరం వచ్చినటువంటి నూతనంగా వచ్చినటువంటి పాత పాలక మండలి వారి అత్యద్భుతంగా తీసుకోవడం సుమారు 4000 నుంచి 5000 మంది దాకా కూడా వచ్చిన వారికి కాదనకుండా అన్నదానాన్ని నిరంతరాయంగా, అంటే సుమారు తెల్లవారుజాము దాకా వచ్చినా కూడా నిరంతరాయంగా ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో అత్యద్భుతంగా పనిచేస్తూ వారికి అన్నదాన సహకారం కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని వితరణ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి చేసే ముందుగా మన సంఘీయులందరూ కూడా ఎంతో మంది వస్తూ ఉన్నారు. అలాగే భక్తులు ఎవరైనా సరే కులమతాలకు అతీతంగా కూడా ఎక్కువ మందిగా వచ్చి, అంటే వచ్చినటువంటి భక్తులు కాదనకుండా కూడా మా యొక్క ఈ సత్రంలో స్వామివారి అన్నప్రసాదాన్ని ప్రసాద వితరణ చేస్తూ ఉన్నారండి.
ఓకే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ కానీ లేదంటే ఇక్కడ తిరణాలు స్టార్ట్ అయ్యి ఇప్పుడు 70 సంవత్సరాలు అంటున్నారు కదా ప్రసన్నాంజనేయ స్వామికి సంబంధించి, అట్లాగే మీ ఆ సత్రానికి సంబంధించి తొలిగా ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది ఏమైనా ఎవరైనా తెలుసా?
అంటే మాకు తెలిసి సుమారుగా ఒక 60-70 సంవత్సరాల క్రితం అండి మా పెద్దలు పూర్వీకులు చెప్తూ ఉంటారు.
ఓకే.
స్వామివారికి అన్నదానానికి కానీ అక్కడ దర్శనార్థమై వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎంతో శ్రమ వచ్చి అప్పట్లో ఈ యొక్క రవాణా సౌకర్యం కూడా ఇంత మెరుగ్గా లేనటువంటి తరుణంలో వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ఒక చిన్న కుటీరం లాగా ఏర్పాటు చేసుకొని వారి శక్తానుసారంగా అప్పుడున్నటువంటి కట్టెల పొయ్యి కానీ ఏదన్నా వారికి శక్తానుసారంగా ఏర్పాటు చేస్తూ వండి స్వచ్ఛందంగా అప్పుడు ఉన్నటువంటి సందర్భంలో వడ్డిస్తూ ఉన్న సందర్భం పెద్దలందరూ కొంచెం తెలియజేసినటువంటి విషయాలు మేము ముందు ఉంచుతూ ఉన్నాము.
అవును. అవును.
అదే తరుణంలో ఆ విధంగా వచ్చినటువంటి సందర్భంగా తీసుకుంటూ వచ్చి కొంత స్వామివారి యొక్క సన్నిధానానికి చక్కగా ఏర్పాటు చేసుకోవటం, ఉన్నటువంటి కమిటీ సభ్యులందరితో కూడా ఈ యొక్క సహకార అన్నదాన ఒక చిన్న రూమ్ ఏర్పాటు చేసుకోవటం. మాకు తెలిసి పెద్దలు అన్నగారు ఉన్నారు, ఇంకా కొంతమంది పెద్దలు ఉన్నారు. వారందరూ చెప్తున్న విషయాలు ఏంటంటే ఇక్కడ చిన్న ఒక పూరి ఇదేసుకొని చేయటం జరిగింది మొదట్లో. ఆ తరుణంలోనే మన బావి కూడా ఏదంటే వెనక చేదురు బావి ఉండేవండి.
అవునవును.
ఆ బావిలోంచి నీళ్లు తీసుకొచ్చేసి అవి వంచి చిన్నగా వంట వారి పని కూడా చేసి అవే మంచినీళ్ళుగా ఇస్తూ చేస్తూ ఉన్న సందర్భం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అవును. ఓకే, ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం ఉన్న వసతులు ఏంటి, ముందు ముందు అభివృద్ధి పనులకు సంబంధించి ఏమన్నా చేయగలుగుతారా, ఏంటి ఆలోచనలో ఉన్నారు?
సార్, నా పేరు కనకరత్నాచారి, సింగరకొండ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం ప్రెసిడెంట్ గారిని మాట్లాడుతున్నాం సార్.
సార్. ఓకే.
ఇక్కడ ఉన్న వసతులు అంటే పూర్వీకులు ఒక 60-70 సంవత్సరాల నుంచి ఒక చిన్న గుడిసెలాగా వేసుకొని దాన్ని పెడుతూ వచ్చారు. కానీ తర్వాత తర్వాత ఆ దేవుడు దేవాలయం ఒక చిన్న స్థలం ఒకటి తీసుకొని పెద్దలు ఒక 40-45 సంవత్సరాల నుంచి దీన్ని తీసుకొని ఈ చిన్న రూమ్ లాగా ఏర్పరచుకొని దీన్ని అన్నదానంగా భావిస్తూ దీని అన్నదానం కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఇదే డేట్ తిరునాళ్ళలో వచ్చిన 100 మందికో, 1000 మందికో, 4000 మందికో పెడుతూ వచ్చినంత వరకు ఎవరికైనా కానీ లేదు అనుకుంటూ పెడుతూ వచ్చారు.
అవును. అవును.
ఈ సత్రాన్ని మా పెద్దలు చాలా వరకు కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వచ్చారు.
అవును.
మేము కూడా కొత్తగా వచ్చాము ఈ సంవత్సరం నుంచి. మేము కూడా ఈ సత్రం చాలా డెవలప్ చేసుకుంటూ ఉండాలని మేము అందరిని కోరుకుంటూ అందరూ సపోర్ట్ తీసుకొని చేయాలనుకుంటున్నాం. పోతే ఈ సత్రానికి సార్ 2 కళ్యాణ మండపాలు ఉన్నాయి, ఒక 10 రూములు ఉన్నాయి.
ఓకే.
ఇక ముందు పక్క ఖాళీ ప్లేస్ ఉంది సార్.
అవును.
దీనికి ఓ భోజనశాల చేసుకొని అది ఒక హాల్ లాగా చేయాలని కొత్తగా నిర్మించుకుంటున్నాం సార్.
ఓకే.
అందరూ దీనికి సహాయం చేయాలని కోరుకుంటూ మరీ మరీ ధన్యవాదాలు కోరుకుంటూ మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
అవును. బయట అయితే ఫ్లెక్సీ పెట్టి ఉంది జరగబోయే నిర్మాణం గురించి, అదేనా మీరు చెప్పింది?
అవును సార్, అవును సార్. అందువల్ల ముందు ముందుగా దీన్ని వేద పాఠశాల ఒకటి, మ్యారేజ్ బ్యూరో ఒకటి పెట్టాలని, దీని నుంచి దాదాపుగా చాలా మందికి హెల్ప్ చేయాలని, దీన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ పోవాలని అనుకుంటున్నాం సార్. వీళ్ళందరూ సహాయాలు మాకు కావాలని కోరుకుంటున్నాం.
అవును.
ధన్యవాదాలు సార్.
ఓకే ఓకే. మీరు చెప్పిన విషయం అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ పరంగా ఒక ప్లాన్ అయితే పెట్టుకున్నారు, ఓకే, బాగానే ఉంది. అట్లాగే వేద పాఠశాల లాంటిది అన్నారు, అట్లాగే మ్యారేజ్ బ్యూరో అన్నారు.
అవును సార్. అవును సార్.
దాదాపు చాలా క్షేత్రాల్లో నేను పరిశీలించాను, చాలా వాటిల్లో ఉన్నాయి అలాగా.
ఓకే.
మీరు కూడా అదే ఆలోచనతో ఉన్నారు, అలాగే ముందుకు పోవాలని కోరుకుందాము. ఇప్పుడు ముఖ్యంగా నేను చాలా సత్రాల్లో గమనిస్తుంది ఏంటంటే ఒక 60-70 వయసు కలిగిన ఎక్కువ ఏజ్ బార్ పర్సన్సే, అంటే సీనియర్ సిటిజన్సే ఎక్కువగా అధ్యక్ష పీఠంలో ఉన్నారు. ఇప్పుడు చూడబోతే మీకు మహా అయితే 30-35 ఉంటాయేమో మహా అయితే నాకు తెలిసినంత వరకు. ఒక యువకుడుగా ఒక అభివృద్ధి తీసుకెళ్ళాలి అనే అభివృద్ధి పదంలోకి మీ ఆలోచనకి అందరూ సహకరించాలని మీ కమిటీకి సంబంధించిన వాళ్ళు కానీ, మీ టీం కానీ, లేదంటే మీ మామూలుగా ఇక్కడ మీ విశ్వ బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన ఆ సభ్యులందరూ కూడా మీతో పాటు నడవాలని కోరుకుందాము. ఇప్పుడు కోటప్పకొండ లాంటి క్షేత్రాల్లో ఈ సింగరకొండ కూడా ఒక ప్రధానమైన క్షేత్రంగా మీ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందాలని కోరుకుందామండి. ధన్యవాదాలు.
Thank you.
Thank you. ఈ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం గురించి మీ అనుభవాలు చెప్పండి సార్.
గత 40 సంవత్సరాల నుంచి నాకు తెలిసినప్పటి నుంచి మన శ్రీ ప్రసన్నాంజనేయ దేవస్థానం తిరునాళ్ళ మా వంతుగా మేము చూస్తున్నాము. అప్పటి నుంచి మన విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రంలో నిత్యం కాకుండా ప్రతి తిరునాళ్లకు కులమతాలకు అతీతంగా అన్నదానం జరుగుతుంది.
ఓకే.
మా పూర్వీకులు, మా పెద్దలు మాకు చిన్నప్పటి నుంచి తిరునాళ్ళకు తీసుకొచ్చి ఇక్కడ జాతర అంతా చూపించి మాకు భోజనాలు పెట్టి ప్రశాంతంగా కాసేపు పరుపు నిద్రించి వెళ్ళేటట్టు మార్గంగా చేసేవారండి.
అవును.
ఇప్పుడు అలా ఉన్న స్థాయి నుంచి ఇప్పుడు ఈ స్థాయికి ఈ 2025 సంవత్సరం నాటికి ఇంత అభివృద్ధి చెందింది అంటే గత పాలకులు అంటే మా విశ్వబ్రాహ్మణ సత్రంలో ఉన్న ప్రతి కమిటీ సభ్యులైనా సరే, ఇతర సభ్యులైనా సరే అభివృద్ధికి ఎంతో తోడ్పడి ఈ రోజు 10 రూములు, 2 కళ్యాణ మండపాలు ఇంత అభివృద్ధి చేశాం సార్.
అవును.
ముందు ముందు కూడా ఈ ఖాళీ ప్లేస్ లో భోజనశాల నిర్మించి ఎంతో మందికి అన్నదానం చేయాలని మేము దృఢ సంకల్పంతో ఉన్నాము.
అవును.
ఈ కార్యక్రమాన్ని కూడా ముందు ముందు అందరూ మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, ఈ నిర్మాణానికి కూడా ప్రతి ఒక్కరూ కుల మతాల అతీతంగా ఎవరు ఇచ్చినా సరే మేము తీసుకొని మేము కట్టాలని నిర్ణయించుకున్నాము. ఇదే విధంగా వేద పాఠశాల అయినా సరే, మ్యారేజ్ బ్యూరో అయినా సరే, ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మంచి దృఢ సంకల్పంతో ఉన్నాము. అందరూ మాకు సహాయం అందించవలసిందిగా కోరుచున్నాము.
ఓకే. విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం గురించి మీ అనుభవాలు మీకు తెలిసిన వరకు చెప్పండి పెద్దాయన.
మేము కొన్ని సంవత్సరాల నుంచి నేను కూడా దీంట్లో పాల్పంచుకొని చేస్తున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల దినదినం అభివృద్ధి చెందుతూ బాగా వృద్ధిలోకి వచ్చింది. అందరికీ బాగా మన వాళ్ళనే కాకుండా వేరే వాళ్ళకు కూడా భోజనాలు పెడుతున్నాము అందరికి కూడా. ఇప్పుడు మేము
గతంలో 100 మందికి ఈరోజు 5,000.
గతంలో చాలా తక్కువ మంది మా వాళ్ళ వరకే పెట్టేవాళ్ళమి. ఇప్పుడు మా వాళ్ళు అనేది కాకుండా అందరికీ పెడుతున్నాము.
ఓకే.
కుల మతానికి అతీతంగా అందరికి కూడా పెడుతున్నాము. ఇక రాబోయే ముందు రోజుల్లో కూడా ఇంకా పెచ్చు మందికి పెడతామని అందరికీ సభ చెప్తున్నాము. మేము కొత్తగా యువకుడిని ఎన్నుకున్నాము. యువకుడు కూడా మాకు బాగా ప్రోత్సహించి బాగా చేస్తున్నాడు. అతనికి మేమందరం కూడా అధ్యక్షుల వారికి సహకారాలన్నీ అందిస్తాము. మేము బాగా చేస్తామని చెప్తున్నాం.
ఓకే ఓకే, ధన్యవాదాలు. విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం గురించి మీ అనుభవాలు చెప్పండి అండి.
శ్రీ ప్రసన్నాంజనేయ సుబ్రహ్మణ్య అన్నదాన సత్రం గత 45 సంవత్సరాలుగా దినదినా అభివృద్ధి చెందుతూ ఉంది. కాకపోతే ఈ సంవత్సరం ఇప్పుడు కూర్చున్న వాళ్ళు అందరం ఈ సంవత్సరం ప్రథమంగా చేస్తున్నాం తిరునాల. గతంలో కమిటీ వాళ్ళు ఎంత అభివృద్ధి చేసి ఉన్నారు, వాళ్ళకంటే రెట్టింపుగా అభివృద్ధి చేసి మేము అందరికీ ఆదర్శంగా నిలవాలని వేద పాఠశాల కానీ ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ నిర్వహించి మా స్థాయిలో మేము పూర్తిగా అభివృద్ధి చేస్తామని ఇది మేమైతే చేస్తున్న ప్రథమ తిరునాల. మాకు ఎంతో ఆనందంగా ఉంది. దాదాపు 5,000 మంది దాకా ఈ రోజు భోజనాలు చేశారు. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా భోజనాలు జరిగినాయి. అందుకు ఆ దేవుడు ఆశీస్సులు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషంగా ఉన్నాం.
Very good.
Okay.
Okay.
లెఫ్ట్ కవర్ చేయండి కంప్లీట్.
స్వామివారి యొక్క తిరునాళ్ళ సందర్భంగా దాతలకి ఎంతో, ఎందుకంటే ఏ ఈ జరగాలని కానీ కార్యక్రమాలు జరగాలన్న దాతల సహకారమే చాలా గొప్ప విషయం. ఆ దాతలను మేము ముందుగా గుర్తించి ప్రప్రథమంగా వారికి చిన్న చిరు సత్కారాలు, చిన్న మెమంటోలు ఇచ్చి సత్కరిస్తూ ఉంటాము. ఈ యొక్క కార్యక్రమానికి దాతలు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మాకు అలాగే అన్నగారు ఇందాచార్య అన్నగారు మన దగ్గర నుంచి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వారి మండలమే 5 మండలాల నుంచి సుమారు అన్ని ఇదే కాకుండా అంతే సుమారు మాకు తెలిసినంత వరకు ఎన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలే కాకుండా ఈ యొక్క సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మహిమలు తెలిసినటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి వచ్చేసి స్వామి వారి యొక్క దర్శన భాగ్యం చేసుకొని ఈ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు.
వాళ్ళ మండలం తరఫున.
ఈ యొక్క భక్తుల్ని అలాగే స్వామివారి యొక్క కొంగు బంగారం వేసినటువంటి సింగరకొండ ప్రసన్నాంజనేయ క్షేత్ర పాలకుడు ఈ యొక్క సన్నిధానంలో ఉండటం మాకెంతో దగ్గరగా మా విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం ఉండటం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. అలాగే దాతలందరూ ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగా ముందుకొచ్చి వారు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవింద మాంబకు, జనని ఈశ్వరీ దేవి మాతకు, సాధు సిద్ధ గురుమూర్తికి, విశ్వకర్మ భగవాన్ కి, గాయత్రి మాతకు, విశ్వకర్మ భగవాన్ కి.
Okay, thank you.
ఈ సందర్భంగా వీరు నాకు కూడా ఒక చిన్న సత్కారం అయితే చేయాలనుకున్నారంట. శాలువా కప్పి స్వామివారి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో అంతవరకు అయితే ఇవ్వాలని గట్టిగా నిర్ణయించుకొని అంతవరకు నేను తీసుకునేదాకా అయితే పట్టుబట్టి ఇచ్చారు. అంటే సాధారణంగా ఎవరైనా విరాళాలు ఇచ్చిన దాతలకి ఇలాంటి చిరు సత్కారాలు అనేవి చేస్తారు. నేనేమి విరాళం లాంటిది ఏమి ఇవ్వలేదు. కానీ వారు యూట్యూబ్ పరంగా మీ ఛానల్ ద్వారా మా యొక్క అన్నదాన సత్రం గురించి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కోటప్పకొండ గురించి కానీ ఇక్కడ సింగరకొండ గురించి కానీ మా విశ్వబ్రాహ్మణ సంఘానికి మీరు కూడా అభివృద్ధి తోడ్పడుతున్నారనే ఉద్దేశంతో నాకు ఒక చిరు సత్కారం అయితే చేశారు. సంతోషం. ఇలాగే వీరి మనసుకు తగ్గట్టుగానే వీళ్ళ ఆలోచన తగ్గట్టుగానే వీరు అభివృద్ధి పరంగా ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి అభివృద్ధి జరగాలని త్వరలోనే వీరు ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్న ఈ ప్రదేశం ఏదైతే వీడియోలో కనిపిస్తుందో ఇప్పుడు అందరూ కింద కూర్చొని అయితే ఓపెన్ ప్లేస్లో భోజనాలు చేస్తున్నారు. త్వరగా నిర్మాణం జరగాలని కోరుకుందాము. ఈ వీడియోనైతే ముగిస్తున్నాను ఇంతటితోటి. Thank you.